హాయ్ అండి, ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసి చామదుంపల ఫ్రై అలాగే సాంబార్ అండి. ఇంకా మార్నింగే సాంబార్ లెంతీ ప్రాసెస్ కదా, అవుతుందో లేదో అన్న ఉద్దేశంతో పప్పు చింతపండు కూడా ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. ఈలోపు నా దగ్గరున్న క్యారెట్, బెండకాయ, ఆనియన్, టొమాటో, మిర్చి అన్నీ కూడా కడిగేసి వాష్ చేసేసుకున్నానండి. సో చామదుంపలకి దుంపలు కూడా నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాను. అది నానేలోపు కూరగాయలన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకున్నానండి. యాక్చువల్లీ నేను సాంబార్లో బెండకాయ వేయటం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు కూడా నేను బెండ వేసి ట్రై చేయలేదు. ఇంకా ఆయిల్ వేసి కరివేపాకు వేసుకుని ఈ కట్ చేసిన కూరగాయ ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకున్నానండి. నార్మల్గా అయితే ఇంకేమంటారు, బీన్స్, క్యాప్సికమ్ వేసుకుంటారు, బట్ నా దగ్గర అవి లేవు కదా, అందుకని బెండకాయ వేశాను. ఈ బెండకాయ ఉడికేటప్పటికి పీస్ పీస్ అయిపోతుందేమో చూడాలి. ఇంకా వీటితో పాటు ఉప్పు, కారం, పసుపు, సాంబార్ పౌడర్ కూడా నేను ఈ ముక్కలకే వేసేస్తాను. టైంలో వేసుకుంటే మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం ముక్కలు తింటున్నప్పుడు తెలుస్తాయి కదా, అందుకని చెప్పి నేను ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. అయితే సాంబార్ అయితే టూ are three times అడిగారండి సతీష్ గారు చేయమని, కానీ నేను కుదరలేదు. ఇంక ఈ రోజైతే స్టార్ట్ చేసేసాను. టమాటా వేసి వాటర్ పోసేసుకున్న తర్వాత పప్పు వేసుకుని కలయపెట్టి కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా చామదుంపలు కూడా ఇంకొక స్టవ్ మీద పెట్టేసుకున్నాను మంచిగా వాష్ చేసుకుని. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ కుక్ అయిపోయింది, నో ప్రాబ్లం. ఇంక ఇగోండి ఉడికిన తర్వాత అన్నీ కూడా ఇట్లా వచ్చినాయి. సో బెండకాయ అయితే అంత పీస్ అవ్వలేదండి. ఇంకా సరే అని చెప్పి తిరగమాత వేసేసుకుని చింతపండు పులుసు పోసుకోవాలి కదా ఇంకా, అందుకని చెప్పి ఇంగువ లేకపోతే సాంబార్ అయినా పప్పు అయినా రుచి అయితే ఉండదండి. అందుకని చెప్పి ఇంగువ కూడా వేసుకుని ఈ చక్కగా ఉడికిన పప్పు కూరగాయ ముక్కలు అన్నీ వేసి చింతపండు పులుసు పోసేసి ఇదిగోండి అమ్మా ఏం ఉడుకుతుందండి. ఇంతకీ కొత్తిమీర వేయటం మర్చిపోయానండి ఈ హడావిడిలో పడి. ఇదిగోండి చామదుంపలు కూడా మంచిగా తొక్క దానంతట అదే వచ్చేసేటట్టు ఉడికిపోయినాయండి. ఇంకా సరే అని చెప్పి ఇంకొక చిన్న మూకుడు తీసుకుని ఆయిల్ వేసి చామదుంపల ముక్కలు కూడా వేసేసుకున్నాను. నేను యాక్చువల్లీ మార్నింగ్ సతీష్ గారి వరకే ఫ్రై చేసి బాక్స్ పెట్టేశానండి. మేము ఎప్పుడు తింటే అప్పుడు వేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక పక్కన లంచ్ అవుతుంటే ఇంకొక పక్కన బ్రేక్ఫాస్ట్కి సతీష్ గారికి రాగి జావ కాచేసి ఇచ్చేసానండి. ఇంకా సతీష్ గారు వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ దీపారాధన అంతా చేసుకున్న తర్వాత నేను కూడా రాగి జావ తాగేస్తానండి. ఇంకా డైరెక్ట్గా లంచ్ చేస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.